హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో గీతా జయంతి రోజు తీయడం జరిగింది. హిందువుల పవిత్ర గ్రంథమైన భగవద్గీత అవతరించిన రోజు ఈరోజు. మోక్షద ఏకాదశి రోజు భగవద్గీత అవతరించిన రోజు. ఈ భగవద్గీతలో గీత అనే రెండు అక్షరాలు ఉన్నాయి కదా, ఆ రెండు అక్షరాలకి ఒక పరమార్థం ఉంది. గీతలో గీ త్యాగాన్ని బోధిస్తే తా తత్వాన్ని బోధిస్తుంది. ఈ గీతా జయంతి వేడుకలు ఫుల్ వీడియోలో ఉన్నాయండి. ఫుల్ వీడియో లింక్ని ఈ వీడియోలో పెడుతున్నాను, చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి.